మన జీవితంలో మన దగ్గరున్న వాటికి మనం ఎన్నిసార్లు నిజంగా thanks చెప్పుకుంటాం?
చాలా అరుదుగా.
అవును కదా?
అవును.
ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే మనసు ఎప్పుడూ లేని వాటి వెంటే పరిగెడుతూ ఉంటుంది.
నిజమే.
ఈరోజు మనం సరిగ్గా దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన ముందున్నది Rhonda Byrne రాసిన the magic పుస్తకం. దానిమీద ఆధారపడిన ఒక తెలుగు పాడ్కాస్ట్ స్క్రిప్ట్ ఉంది.
అవును.
దీని సారాంశం ఒక్కటే, కృతజ్ఞత. ఆ చిన్న పదం మన జీవితాన్ని ఎలా మార్చగలదు అనేది. ఇందులో నన్ను బాగా ఆకట్టుకున్న ఒక వాక్యముంది. మీరు ఇప్పటికీ ఉన్నదానికి కృతజ్ఞత చూపితే మీరు ఇంకా ఎక్కువ పొందుతారు. వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా?
సింపుల్గానే ఉంది, కాని దాని వెనుక చాలా లోతైన అర్థముంది. Rhonda Byrne పేరు వినగానే చాలా మందికి వెంటనే the secret గుర్తొస్తుంది.
ఆకర్షణ సిద్ధాంతం.
అవును, లా ఆఫ్ అట్రాక్షన్. మనం ఏదైనా బలంగా కోరుకుంటే అది మన జీవితంలోకి వస్తుందని. కానీ చాలామందికి అది ఎందుకు పనిచేయలేదో the magic పుస్తకంలో వివరిస్తారన్నమాట.
ఓ,
ఆ సిద్ధాంతం పనిచేయడానికి అత్యంత కీలకమైన ఇంధనం, ఫ్యూయల్, కృతజ్ఞత అని అంటారు. అంటే కేవలం కోరికల చిట్టా తయారు చేయడం కాదు.
కాదు.
ఇప్పటికే మన దగ్గర ఏముందో గుర్తించి వాటి పట్ల మనస్ఫూర్తిగా కృతజ్ఞతతో ఉండటమే అసలైన శక్తి అని ఈ మూలం స్పష్టం చేస్తుంది.
ఈ ఆలోచన వినడానికి బాగుంది, కాని నాకు ప్రశ్న.
అడగండి.
మన దృష్టిని లేనిదాని నుంచి ఉన్నదానివైపు మార్చడం, దాని వెనక అసలు సూత్రమేంటి? ఎందుకంటే మనుషులుగా మనం సహజంగా మన దగ్గర లేనివాటి గురించే కదా ఆలోచిస్తాం.
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ అడిగారు. ఇక్కడే అసలు విషయముంది. మన మెదడు సహజంగా నెగటివ్ విషయాలపై ఎక్కువ ఫోకస్ పెడుతుంది.
అవును.
దాన్ని సైకాలజీలో నెగటివిటీ బయాస్ అంటారు. అంటే అది మనల్ని ప్రమాదాల నుండి కాపాడటానికి మన పూర్వీకుల నుండి వచ్చిన ఒక సహజ లక్షణం.
ఓకే.
10 మంచి విషయాలు జరిగినా ఒక చెడు విషయం జరిగితే మనసు దాన్నే పట్టుకొనుంటుంది.
నిజమే, చాలాసార్లు అలానే జరుగుతుంది.
ఈ పుస్తకంలో చెప్పిన కృతజ్ఞత అభ్యాసం సహజ సిద్ధమైన పద్ధతిని ఉద్దేశపూర్వకంగా రీవైర్ చేసే ఒక ప్రయత్నమనమాట.
రీవైర్ చేయడమా?
అవును, ఇది కేవలం పాజిటివ్గా ఆలోచించడం కాదు, మన మెదడు దృష్టిని బలవంతంగా మార్చడం. కొరత అనే ఫ్రేమ్వర్క్ నుండి సమృద్ధి అనే ఫ్రేమ్వర్క్లోకి మారడం.
ఓ, అలాగా. నేను దీన్ని కేవలం ఒక ఎమోషనల్ విషయంగానే చూశాను ఇప్పటిదాకా.
చాలామంది అలాగే అనుకుంటారు.
కానీ దీని వెనుక ఇంత సైన్స్ ఉందని నేను అస్సలు ఊహించలేదు. అంటే ఇది మన బ్రెయిన్ ఫంక్షనింగ్నే మార్చే ప్రయత్నం అన్నమాట.
కరెక్ట్.
మరి ఆ మూలంలో చెప్పినట్టు ఈ పాజిటివ్ ఫ్రీక్వెన్సీ, దాని వెనుక కూడా ఏమైనా శాస్త్రం ఉందా, లేక అది ఊరికే అలా వాడిన పదమా?
మంచి ప్రశ్న. పాజిటివ్ ఫ్రీక్వెన్సీ అనేది బహుశా ఒక రూపకం కావచ్చు, కానీ దాని వెనుక నిజమైన జీవశాస్త్రం ఉంది.
అంటే?
శాస్త్రీయంగా చెప్పాలంటే మనం కృతజ్ఞతను వ్యక్తపరిచినప్పుడు మెదడులో డోపమైన్, సెరోటోనిన్ వంటి ఫీల్ గుడ్ న్యూరోట్రాన్స్మిటర్లు విడుదలవుతాయి.
ఓకే.
ఇది మన మూడ్ని వెంటనే మెరుగుపరుస్తాయి, ఒత్తిడికి కారణమయ్యే కార్టిసాల్ హార్మోన్ను తగ్గిస్తాయి.
దానివల్ల మనం ప్రశాంతంగా, స్పష్టంగా ఆలోచించగలుగుతాం. సమస్యలను చూసే మన దృక్పథం మారుతుంది, పరిష్కారాలు వెతకడం మొదలుపెడతాం. దానికి పెట్టిన అందమైన పేరే బహుశా ఈ పాజిటివ్ ఫ్రీక్వెన్సీ.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. సిద్ధాంతం వరకు బాగానే ఉంది. కానీ ఇది కేవలం విష్ఫుల్ థింకింగ్లా అనిపించడం లేదా?
ఎలాగని?
కేవలం ధన్యవాదాలు చెప్పుకోవడం వల్ల నిజంగా మన జీవితంలో మార్పులు ఎలా వస్తాయి? దీనికి మూలంలో ఏమైనా ఆచరణాత్మక వివరణ ఉందా?
ఖచ్చితంగా ఉంది. రచయిత్రి దీన్ని కేవలం ఒక ఆలోచనగా వదిలిపెట్టలేదు. అందుకే 28 రోజుల పాటు ప్రతిరోజూ చేయాల్సిన కొన్ని అభ్యాసాలను సూచించారు.
28 రోజులా?
అవును, ఇదేదో మాయ చేయడం కాదు, ఒక కొత్త మానసిక అలవాటును నిర్మించుకోవడం. ఉదాహరణకు, ప్రతిరోజూ ఉదయం లేవగానే ఆ రోజు మీరు కృతజ్ఞతతో ఉండే 10 విషయాలు రాసుకోవడం.
ఓకే.
రాత్రి పడుకునే ముందు ఆ రోజు జరిగిన ఒక మంచి సంఘటనను గుర్తుచేసుకుని దానికి ధన్యవాదాలు చెప్పడం. ఈ చిన్న పనులు మొదట్లో చాలా కృత్రిమంగా అనిపించొచ్చు.
అవును, బలవంతంగా చేస్తున్నట్టుగా.
కరెక్ట్. కానీ నిలకడగా చేయడం వల్ల మన మెదడు నెమ్మదిగా పాజిటివ్ విషయాలను వెతకడం మొదలుపెడుతుంది. ఇది మన ఆలోచనా సరళిలో వచ్చే మార్పు.
మీరు చెప్పినట్టు ఇది మనసుకు సంబంధించిన వ్యాయామమైతే, మరి ఫలితాలు కనిపించడానికి ఎంత సమయం పడుతుందని మూలం చెబుతోంది.
మంచి పాయింట్.
ఎందుకంటే చాలామంది కొన్ని రోజులు చేసి ఏం మార్పు లేదని మధ్యలోనే వదిలేసే ప్రమాదం ఉంది కదా?
ఉంది. ఆ ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. అందుకే 28 రోజుల ప్రణాళిక.
ఓ, దాని వెనక కారణమదా?
అవును, ఒక కొత్త అలవాటు ఏర్పడటానికి సుమారు 21 నుండి 30 రోజులు పడుతుందని అంటారు కదా. మూలంలో ఒక ఉదాహరణ ఉంది. ఒక వ్యక్తి ఈ అభ్యాసాన్ని మొదలుపెట్టాడు. మొదటి వారం ఏమీ అనిపించలేదు. రెండో వారం కూడా అంతే. కాని పట్టు వదలకుండా కొనసాగించాడు.
సరే.
మూడో వారం నుండి చిన్న చిన్న మార్పులు గమనించడం మొదలుపెట్టాడు. అతని మూడ్ బాగుండటం, చిన్న విషయాలకే చిరాకు పడకపోవడం.
ఆఫీస్లో కూడా మార్పులొచ్చాయా?
అవును, తోటివారు అతనితో స్నేహంగా ఉండటం వంటివి. ఇక్కడే what you focus on expands అనే సూత్రం పనిచేస్తుంది.
దేనిపై దృష్టి పెడతామో అది విస్తరిస్తుంది.
కరెక్ట్. అతను కృతజ్ఞతపై దృష్టి పెట్టడం వల్ల అతని జీవితంలో కృతజ్ఞతతో ఉండటానికి మరిన్ని కారణాలు కనిపించడం మొదలయ్యాయి.
సరే, ఇది వ్యక్తిగత స్థాయిలో అర్థమైంది. కానీ డబ్బు, సంబంధాలు, ఆరోగ్యం వంటి పెద్ద విషయాలకు దీన్ని ఎలా అన్వయించాలి?
ఉదాహరణకి
డబ్బు విషయంలో తీసుకుందాం. అప్పుల్లో ఉన్న వ్యక్తి నా దగ్గరున్న డబ్బుకు ధన్యవాదాలు అని ఎలా అనుకోగలడు? అది వాస్తవానికి విరుద్ధంగా మనల్ని మనం మోసం చేసుకుంటున్నట్టుగా అనిపించదా?
ఇది చాలా ప్రాక్టికల్ ప్రశ్న. మూలం చెప్పేది అబద్ధం చెప్పమని కాదు.
మరి?
ఉన్న వాస్తవాన్ని వేరే కోణంలో చూడమని. ఉదాహరణకు, ఒక బిల్లు కట్టేటప్పుడు అయ్యో నా దగ్గరున్న డబ్బు పోతోంది అని బాధపడే బదులు, ఈ సేవను లేదా వస్తువును పొందేందుకు నాకు తగినంత డబ్బు ఉన్నందుకు ధన్యవాదాలు అని అనుకోవడం గురించి రచయిత్రి మాట్లాడతారు.
ఆ పర్స్పెక్టివ్ షిఫ్ట్.
అవును. ఈ చిన్న మార్పు మనసులో డబ్బు పట్ల భయాన్ని, కొరత భావనను తగ్గించి ఒక ఫ్లోని ప్రోత్సహిస్తుంది. ఎప్పుడైతే మనం డబ్బు పట్ల భయాన్ని వదిలేస్తామో దాన్ని సంపాదించే కొత్త అవకాశాలను గమనించగలుగుతాం. మనసు స్పష్టంగా పనిచేస్తుంది.
అంటే ఇది డబ్బును ఆకర్షించడం కాదు, డబ్బు సంపాదించే అవకాశాలను గుర్తించేలా మనల్ని మనం మార్చుకోవడం.
సరిగ్గా చెప్పారు.
ఓకే, డబ్బు విషయంలో ఈ వివరణ బాగుంది. మరి సంబంధాల సంగతేంటి?
చెప్పండి.
ఎదుటివారిలో మనకు నచ్చని ఒక అలవాటు పదే పదే కనిపిస్తున్నప్పుడు దాన్ని పట్టించుకోకుండా వారిలోని మంచితనానికి ఎలా కృతజ్ఞతగా ఉండగలం? అది సమస్యను దాటవేసినట్టవదా?
సమస్యను దాటవేయడమని కాదు, సమస్యపై మనకున్న పట్టును సడలించమని.
పట్టును సడలించడమా?
అవును. ఆలోచించండి, మనం ఒక వ్యక్తిలోని లోపంపై ఎంత ఎక్కువ దృష్టి పెడితే అది మనకు అంత పెద్దదిగా కనిపిస్తుంది. మన ప్రవర్తన కూడా దానికి తగ్గట్టే ఉంటుంది.
నిజమే.
అదే వ్యక్తిలో మనం ఇష్టపడే 10 లక్షణాలపై దృష్టి పెట్టి వాటికి కృతజ్ఞతగా ఉండటం మొదలుపెడితే ఏమవుతుంది?
మనసులో వారి పట్ల ఉన్న చికాకు తగ్గుతుంది.
అవును, మనం వారితో ప్రశాంతంగా మాట్లాడగలుగుతాం. మన ప్రవర్తనలో వచ్చిన ఈ మార్పు వారి ప్రవర్తనలో కూడా మార్పు తీసుకురావడానికి అవకాశమిస్తుంది.
అంటే ఎదుటివారిని మార్చడం కాదు, మన స్పందనను మార్చుకోవడం ద్వారా సంబంధంలో ఉన్న డైనమిక్ను మార్చడం.
ఖచ్చితంగా.
ఆరోగ్యం విషయంలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుందా? ఒక అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు నా శరీరం అద్భుతంగా పనిచేస్తోంది అని అనుకోవడం కష్టం గదా?
నిజమే, చాలా కష్టం. కాని మూలం చెప్పేదేమిటంటే అనారోగ్యం ఉన్నప్పటికీ మన శరీరంలో ఇంకా సక్రమంగా పనిచేస్తున్న ఎన్నో భాగాలున్నాయి.
అంటే?
నా గుండె నాకోసం నిరంతరం కొట్టుకుంటోంది. నా ఊపిరితిత్తులు నాకు ప్రాణవాయువును అందిస్తున్నాయి. నా కాళ్లు నన్ను నడిపిస్తున్నాయి. ఇలా పనిచేస్తున్న భాగాలపై దృష్టి సారించి వాటికి కృతజ్ఞత చెప్పడం వల్ల మన దృష్టి అనారోగ్యం అనే సమస్య నుండి ఆరోగ్యం అనే పరిష్కారం వైపు మళ్లుతుంది.
ఇది సైకలాజికల్గా హెల్ప్ అవుతుందా?
అవును, ఈ సానుకూల మానసిక స్థితి మన రోగనిరోధక వ్యవస్థపై మంచి ప్రభావాన్ని చూపుతుందని అనేక అధ్యయనాలు కూడా చెప్తున్నాయి. ఇది వైద్యానికి ప్రత్యామ్నాయం కాదు, వైద్యం బాగా పనిచేయడానికి సహాయపడే ఒక మానసిక సాధనం.
ఈ చర్చ మొత్తం వింటుంటే Rhonda Byrne చెప్పిన ఒక శక్తివంతమైన వాక్యం గుర్తొస్తోంది. Your life is a reflection of how grateful you are.
చాలా పవర్ఫుల్ వాక్యమది.
అంటే మన జీవితం మనం ఎంత కృతజ్ఞతతో ఉన్నామనే దానికి ఒక ప్రతిబింబం. ఇది వినడానికి కొంచెం కఠినంగా అనిపించవచ్చు. అంటే మన జీవితంలో సమస్యలున్నాయంటే దానికి కారణం మనలో కృతజ్ఞత లేకపోవడమేనా?
ఆ వాక్యాన్ని అలా అక్షరాలా తీసుకోకూడదేమో. దాన్ని ఒక సూచికగా చూడాలి. మన జీవితంలోని పరిస్థితులు మన అంతర్గత మానసిక స్థితిని ప్రతిబింబిస్తాయని దాని అర్థం.
ఓకే.
మనం నిరంతరం కొరత, భయం, అసంతృప్తితో ఉంటే మనకు ప్రపంచం కూడా అలాగే కనిపిస్తుంది. అవకాశాలు కనిపించవు.
అదే మనం కృతజ్ఞతను ఒక సాధనంగా ఎంచుకుని మన దగ్గర ఉన్నవాటిని గుర్తించడం మొదలుపెడితే మన మానసిక స్థితి మారుతుంది. తద్వారా ప్రపంచాన్ని చూసే మన కళ్లజోడు కూడా మారుతుంది. కృతజ్ఞత అనేది సంతోషంగా ఉన్నప్పుడు చెప్పే thank you కాదు. అది కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మనసును ఉద్దేశపూర్వకంగా వెలుగువైపు తిప్పే ఒక చేతనైన ఎంపిక.
అద్భుతంగా చెప్పారు. కాబట్టి ఈ చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య సారాంశం ఏమిటంటే, మన జీవితాన్ని మార్చే మాంత్రిక శక్తి ఎక్కడో బయట అదృష్టంలోనో ఇతరుల చేతుల్లోనో లేదు.
లేదు.
అది మనలోనే కృతజ్ఞత అనే ఒక సరళైన కానీ అత్యంత శక్తివంతమైన సాధనం రూపంలో ఉంది. దాన్ని ఎలా, ఎంత సమర్థవంతంగా వాడుకుంటామనే దానిపైనే అంతా ఆధారపడి ఉంటుంది.
ఖచ్చితంగా. ఈ చర్చను ముగించే ముందు శ్రోతలను ఆలోచింపజేసే ఒక తుది ఆలోచన.
చెప్పండి.
కృతజ్ఞతను కేవలం ఒక భావనగా లేదా ఒక మానసిక అభ్యాసంగా చూడటం మాత్రమే కాకుండా, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసే ఒక కొత్త కటకం, ఒక కొత్త లెన్స్లా భావిస్తే ఎలా ఉంటుంది?
మంచి ఆలోచన.
అలా చూడడం మొదలుపెడితే మనం రోజూ హడావిడిలో గమనించకుండా వదిలేస్తున్న చిన్న చిన్న అద్భుతాలు, ఉదయాన్నే కిటికీలోంచి వచ్చే సూర్యకిరణం, వేడిగా ఉన్న ఒక కప్పు టీ, మనల్ని పలకరించే ఒకరి చిరునవ్వు,
ఇలాంటివి ఇంకెన్ని మన కంటికి కనిపిస్తాయో?
అవును, మన జీవితంలోకి ఎంత ఆనందాన్ని తీసుకొస్తాయో కదా!